Hi hello welcome to our channel. నేడు మన సమాజంలో లేత వయసులోనే ప్రేమలు, ఈ ప్రేమలు హత్యలకు దారి తీయడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇటీవల ఒక వార్త కూడా తెరపైకి రావడం జరిగింది. అయితే ఈ అంశంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ సైకాలజిస్ట్ బరుపాటి గోపి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
అసలు ఏం సార్ ఈ చిన్న వయసులోనే ఈ ప్రేమలేంది, ఈ ప్రేమలు హత్యలకు దారి తీయడం ఏంది, వీటన్నిటిని అసలు ఏ విధంగా చూడాలి సార్ మనం?
చాలా మంచి క్వశ్చన్ వేశారు. నేటి సమాజం, సభ్య సమాజం తలదించుకునేలా ఈ యువత ప్రవర్తన చూస్తే ఒక్కసారి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అసలు ఏంటిది, ఇంత చిన్న వయసులో వీళ్ళ మైండ్లోకి ప్రేమ రావడం ఏంది, ప్రేమలతో పాటు అది మితిమీరి శృతిమించి చంపడం వరకు, అది చంపడం అంటే మళ్ళీ సొంత తల్లిదండ్రులను చంపడం వరకు వెళ్ళడం ఏంది అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. మన భారతదేశ జనాభా తీసుకుంటే దాంట్లో అరవై శాతం ఏమో యువతే. యువశక్తి చాలా పవర్ఫుల్. ఈ సమాజ నిర్మాణం జరగాలి అంటే యువత పాత్ర చాలా గొప్పది. మరి ఈ యువత లోపల కొద్ది మంది ఈ విధంగా తప్పుదారిలో వెళ్తున్నారు కదా అనేది అందరూ కూడా ఆందోళన పడుతున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది అడోలసెన్స్ ఏజ్ అంటారు. లేత వయసు అని మీరు ఏదైతే అన్నారో అది అడోలసెన్స్ ఏజ్, అంటే తెలిసి తెలియని వయస్సు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ లో ఉన్న అమ్మాయి ఒక అబ్బాయిని, ఏమీ తెలియని అబ్బాయిని ఇన్స్టాగ్రామ్ లో ప్రేమించడం, ఫేస్బుక్లలో ప్రేమించడం, అసలు వారికి వారి యొక్క విలువలు ఏంటిది, వారి యొక్క పరిచయాలు ఏంటి, ఏమీ అవసరం లేదు. ఇవాళంతా social media అనేది టోటల్ గా ప్రతి మనిషికి అందుబాటులోకి వచ్చింది. అరచేతిలో వైకుంఠం అని వెనుకటి రోజులు అన్నారు, ఇప్పుడు అరచేతిలో సెల్ అనేది తయారైపోయింది. ఏ పని చేసినా, ఏం చేయకున్నా, ఏ ఏ నిమిషాన్నైనా కూడా సెల్తో గడపాలన్న తపనతో యువత గడుపుతుంది. అది తప్పుడు సన్నివేశాలను చూడడానికి ఇంకెక్కువ టైం స్పెండ్ చేస్తుంది. ఇదే క్రమంలో ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి తన టైం అంతా కూడా సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో ఒక లవర్ని ఏర్పరచుకొని ఆ లవర్తో పరిచయాలు కంటిన్యూ అవుతూ నెలలు నెలలుగా కొనసాగుతుంది. కానీ ఆ అమ్మాయి ఇంటి పరిస్థితి చూస్తే తండ్రి వన్ ఇయర్ బ్యాకే చనిపోయి ఉంటాడు. తండ్రి చనిపోయాడనే ఒక భావన కూడా ఆమె మనసులో ఎలాంటిది లేదు. జస్ట్ సినిమా రంగంలో వస్తున్న కొన్ని మార్పులు, ఆ దృశ్యాలు, లేదా టీవీలో చూపెడుతున్న కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ నెగిటివ్ తీసుకుంటున్నారు, కానీ పాజిటివ్ ను వదిలిపెడుతూ నెగిటివ్ గా సోషల్ మీడియాలో ప్రేమించి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఆ అబ్బాయితో అతిగా పరిచయం ఏర్పరచుకొని ఇంట్లోకి వెళ్ళి చెప్పకుండా వెళ్ళిపోయే సన్నివేశం మనం చూడడం జరిగింది. తండ్రి చనిపోయి వన్ ఇయర్ అయింది. తల్లి పెంపకం అనేది ప్రేమతో కూడిన పెంపకం ఉన్నది, కానీ తల్లిని కేర్ చేయకుండా, తల్లికి గౌరవించకుండా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది. తల్లి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తిరిగి పోలీసులు వాళ్ళిద్దరిని పట్టుకొచ్చారు, కౌన్సిలింగ్ చేశారు, ఈ అమ్మాయిని తల్లి దగ్గరికి పంపించారు. కానీ ఎప్పుడైతే సైకలాజికల్ డిజార్డర్స్ ఉంటాయో, నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంటుందో, ముఖ్యంగా మనం సబ్ కాన్షియస్ మైండ్ అంటాం. ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏ విషయాన్ని పదే పదే ఆలోచిస్తుందో, ఏ దృశ్యాలను పదే పదే చూస్తుందో అవి మనోపలకాల మీద ముద్రించబడతాయి. అవి నెగిటివ్ ఎక్కువైతే చెడుకు దారితీస్తుంది, లైఫ్ అంతా భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. అదే పాజిటివ్ సంబంధించిన ఇన్స్పిరేషనల్ స్టోరీస్, మంచి విషయాలు నేర్చుకుంటే భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి చేరగలుగుతారు. కానీ ఈ అమ్మాయి ఏమైంది, ఈ అమ్మాయి జీవితం ఏమైంది? అన్ని సినిమాలకు సంబంధించినవి, చెడు సన్నివేశాలకు సంబంధించినవి చూడడము, వాటిని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టి తల్లిని కూడా లెక్క చేయకుండా, తల్లి ప్రేమను కూడా లెక్క చేయకుండా ఈమె బిహేవియర్ తయారైంది. ఇక్కడ సెకండ్ ఫేజ్ ఏమైంది, with in three four months లో మళ్ళీ ఆ అబ్బాయితో ఫోన్ లో మాట్లాడడం, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయడం. ఈ మధ్యలో ఏమైతుందంటే ఈవెన్ ఫోన్ పేలో కూడా మెసేజ్లు చేస్తున్నారు తల్లిదండ్రులకు దొరకకుండా. అంటే చాటింగ్ అండ్ చీటింగ్ ఎక్కువైపోయింది. ఇది పేరుకు చాటింగ్, కానీ అది చీటింగ్ వైపు వెళ్తుంది. తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు, తల్లిదండ్రుల కన్నా కలలను వాళ్ళు కన్నీటి పాలు చేస్తున్నారు తల్లిదండ్రులను. ఒక్కసారి ఆలోచించండి, ఈ అమ్మాయి మళ్ళీ ఆ అబ్బాయితో పరిచయం కొనసాగించడం, ఏ తల్లి గమనించకుండా, తల్లికి తెలియకుండా మళ్ళీ తప్పుడు దారిలో వెళ్ళిపోవడం. ఒకసారి ఆల్రెడీ తప్పు చేసింది, అక్కడ కౌన్సిలింగ్ జరిగింది, మరి అయినా మళ్ళీ అదే తప్పు దారిలో వెళ్ళింది. ఫలితం ఏముంటుంది అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. సో నెక్స్ట్ ఫేజ్ లో తల్లి నాకు అడ్డుగా ఉంది కదా, తల్లినే చంపేస్తే అయిపోతుంది అని ఒక నెగిటివ్ థాట్ వచ్చింది. మళ్ళీ ఒకసారి ఇక్కడ బాగా ఇంపార్టెంట్ యువత గమనించవలసింది ఏంటి అంటే, తినగ తినగ వేము తీయనుండు అన్నారు. అది ఎంత చేదైనా ప్రాక్టీస్ లో, అట్లనే చెడు కూడా, చెడు విషయాలు, చెడు సన్నివేశాలు, చెడు స్నేహాలు, చెడు అంశాల మీద ఎక్కువగా మనం దృష్టి పెడితే జీవితంలో అంతంలో కూడా చెడే జరుగుతుంది. ఈ అమ్మాయి మళ్ళీ ఆ అబ్బాయిని పిలిపించుకుంది, ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడిని ఇంటికి పిలిపించుకుంది. తల్లి పూజ చేస్తుంటే, ఇది రియల్ గా అందరం బాధపడే విషయం, దేవుడి దగ్గర ఇంట్లో పూజ చేస్తుంటే స్వయంగా కన్న కూతురు ఒక కసాయిగా మారిపోయింది. వెళ్ళి తల్లిని చున్నీతో మెడకు ఉరి పెట్టేసి లాగడంతోనే ఆ ప్రేమికుడు వచ్చేసి ఒక పెద్ద సుత్తె తీసుకొని వచ్చేసి తల మీద బాది అక్కడనే చంపడం జరిగింది. అంటే కన్న తల్లిని కడతీర్చిన కసాయి కూతురుగా మారిపోయింది. మరి రియల్గా చూస్తే ఏంటిది ఆ అమ్మాయి యొక్క వయస్సు ఏంటిది? అడోలసెన్స్ ఏజ్, తెలిసి తెలియని ఏజ్. ఈ ఏజ్ లోపల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎలాంటి తప్పుడు సన్నివేశాలను చూస్తున్నారో తెలియదు. అది ఎంజాయ్ పేరుతోని ఈ మధ్యలో యువత దానికి అట్రాక్ట్ అవుతుంది. దీన్ని టెంపరవరీ అట్రాక్షన్స్ అంటారు. ఈ అట్రాక్షన్స్ లోపల అడోలసెన్స్ ఏజ్ లోపల అవేర్నెస్, అవగాహన లోపం పూర్తిగా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకు తెలియదు. అలాంటి టైం లోపల ముఖ్యంగా ఈ లవ్ అనేది కంప్లీట్ గా వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తుంది. ఎయిత్ క్లాస్ లో, సెవెంత్ క్లాస్ లో, ఈవెన్ సిక్స్త్ క్లాస్ లో కూడా సినిమా సన్నివేశాలలో లవర్స్ చూపెట్టడం వల్ల దాని ఎఫెక్ట్ ఆటోమేటిక్ గా ఇప్పుడున్న లేత వయసులను ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా వారి మనసుల్లోకి తప్పుడు సన్నివేశాలను పంపిస్తుంది. నిజంగా కూడా ఎలాంటి చిన్న అవకాశం దొరికినా ఎవరితో మాట్లాడదామా, లేదా రోడ్ల మీదకి వెళ్తే కూడా ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఎక్కడో ఒకడ లవర్స్ నడుస్తూ పోతుంటే అరే నాకు లవర్ ఉంటే బాగుండనే సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. అలాంటి స్నేహితులలో బ్యాడ్ ఫ్రెండ్స్ కూడా ఉండడం వల్ల చెడు అలవాట్లు, సోషల్ మీడియాలో ఉన్న చెడు సన్నివేశాలు, ఇవన్నీ కూడా మనుషులను తప్పుదారులు. ముఖ్యంగా ఈ అమ్మాయి సొంత కన్న తల్లిని చంపి, మీకు తెలుసు what is the end result. మరి చంపడంతో అయిపోయిందా అంటే చాలా ఎంజాయ్ చేస్తారా ఇప్పుడు? కాదు. ఎక్కడ ఎంజాయ్ చేస్తారు? సెంట్రల్ జైల్లో ఎంజాయ్ చేస్తారు. ఎప్పటి వరకు ఎంజాయ్ చేస్తారు అంటే జీవితకాలం, లైఫ్ ప్రిజన్మెంట్ లో ఎంజాయ్ చేస్తారు. అంటే ఒక్కసారి ఆలోచించాలి, మనం ఏ రూట్ లో వెళ్తున్నాం, ఎలాంటి వాళ్ళతోని మనం పరిచయాలు పెంచుకుంటున్నాం, ముక్కు ముఖం తెలియని వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటే ఏమవుతుంది. ఇలాంటి సన్నివేశం ఇంకొకటి ఉంది. జస్ట్ నైన్త్ క్లాస్ అమ్మాయి ఫేస్బుక్ లో ఫ్రెండ్షిప్ చేస్తుంది. తల్లిదండ్రులకు తెలియకుండా నైట్ చదువుతున్నా అని చెప్పేసి ఇంట్లో కూర్చుని కంప్యూటర్ ల్యాప్టాప్ ముందు పెట్టుకుంటుంది, ఒక ట్యాబ్ ముందు పెట్టుకుంటుంది. పాపం తల్లిదండ్రులు అనుకుంటారు కరోనా టైంలో మీకు తెలుసు కదా ఇవన్నీ కూడా సెల్ ఫోన్ ఒక అవిగేషన్. కరోనా టైం తర్వాత ఇంకా ఇవి చాలా ఎక్కువ మొత్తంలో పిల్లల యొక్క జీవితాలను చెల్లా చెదురు చేసే వాళ్ళ మనసులను మానసికంగా దెబ్బతీస్తున్నాయి. మూడు డిజార్డర్స్ తయారవుతున్నాయి. ఇలా ఆ అమ్మాయి నైన్త్ క్లాస్ లో ఫేస్బుక్ లో ఒక ఫ్రెండ్ తయారు చేసుకుని ఆ ఫ్రెండ్ ఎవరు ఏంది ఈ అమ్మాయి కూడా తెలియదు. సో అలా ఫ్రెండ్షిప్ లో కొనసాగుతూ కొనసాగుతూ కొన్ని నెలల తర్వాత ఆ అమ్మాయిని ఆ ఫ్రెండ్ ఫేస్బుక్ ఫ్రెండ్ ఒక దగ్గరికి పిలిపిస్తాడు. తీరా వెళ్లే వరకు ఆ అబ్బాయి వయసు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటుంది, ఈ అమ్మాయి వయసు బిలో థర్టీన్ ఇయర్స్ ఉంటుంది. ఈ అమ్మాయి స్టన్ అయిపోతుంది, అరే ఏంది వయసు గురించి ఏం లేదు కదా, ఫేస్బుక్ లో ఏం మాట్లాడుకోరు కదా, అన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఎదుటి వాళ్ళు తప్పుడు మెసేజ్ ఇస్తుంటారు, నేను ఇట్లా అది ఇది అని చెప్తుంటే ముఖ్యంగా అప్రిసియేషన్స్ కు అమ్మాయిలు బలైపోతున్నారు. బా నువ్వు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నావు, నువ్వు నవ్వుతే ఇలా ఉంటావు అలా ఉంటావు, ఫాల్స్ అప్రిసియేషన్స్ అంటారు వీటిని. ఏదైనా ప్రైజ్, ప్రేజ్, ప్రైజ్ అంటారు. ఈ రెండు చాలా డేంజరస్, రెండు పీతోనే స్టార్ట్ అవుతాయి. ప్రైజ్ అంటే ఒక చిన్న కానుక కొనివ్వడం, లేదా చిన్న సెల్ ఫోన్ కొనివ్వడం, లేదా ఒకటి గిఫ్ట్ కొనివ్వడంతోనే నాకు బెస్ట్ ఫ్రెండ్ గా భావిస్తున్నారు. చిన్న ప్రేజ్, అబ్బా నువ్వు చాలా బాగున్నావు చూడడానికి బ్యూటిఫుల్ గా ఉన్నావు అనడంతోనే ఈమెనే సినిమా హీరోయిన్ గా భావిస్తున్నారు. అలా ఇక్కడ ఫేస్బుక్ లో పరిచయమైన ఆ అమ్మాయి అక్కడ రావడం, డిస్కషన్ జరగడం, ఇక శరామామూలు అంటే చాలా మంది ఇవాళ అమ్మాయిలకు జరిగే సన్నివేశం ఈ అమ్మాయికి జరిగింది. కొద్దిసేపు అయిన తర్వాత ఆ అబ్బాయి అమ్మాయి మీద అగా చేసేయడం, ఆ అమ్మాయి అరవడం, అరే అరుస్తుంటే ఎవరెవరైనా వస్తారేమో అని చెప్పేసి ఒక పెద్ద బండతోనే ఆ అమ్మాయిని అక్కడనే తలపైన కొట్టి చంపడం. ఎయిటీ నైన్టీ పర్సెంట్ ఇవే కేసెస్ ఉంటాయి. కానీ చాలా మంది యూత్ ఏమంటారు, సార్ మేము చాలా మా డీప్ లవ్ సార్ మాది, అసలు మేము ఎంత లవ్ చేస్తున్నాం మీకు ఎవరికి తెలియదు సార్ అనే ఒక ఫీలింగ్, వాళ్ళు రాంగ్ ఫీలింగ్ లో ఉంటున్నారు. ఆ ఫీలింగే ఇవాళ future, F for feeling and F for future అంటారు. ఫ్యూచర్ సర్వనాశనం చేస్తుంది. ఆ అమ్మాయిని అక్కడ చంపేశారు. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం, సెర్చ్ చేస్తుంటే ఆటోలో ఎటు పోయింది ఎక్కడ పోయింది అన్ని కెమెరాలు చెక్ చేస్తే అప్పుడు దొరికింది శవమై ఒక ఒక తెలియని ప్లేస్ లో కూడా శవంగా మారి ఉన్నది. ఆలోచించండి my dear girls especially and my dear youth, ఈ యొక్క social media మోజులో పడిపోకండి. కంటిన్యూస్ గా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవర్స్ టుగెదర్, ఒక రోజులో youth minimum six to eight hours గడుపుతుందట. Actual six to hour eight hours నిద్రపోవాలి, నిద్ర కూడా పోవడం లేదు. నైట్ వన్ టూ త్రీ వరకు కూడా రాంగ్ చాటింగ్, చెప్పాను కదా, చీటింగ్ చేస్తున్నారు పేరెంట్స్ ని, సమాజాన్ని. చివరికి మీకు మిగిలేది ఏంటిది అంటే తప్పుడు రూట్లో పోతే తప్పుడు లైఫ్, ఫ్యూచర్ సర్వనాశనం అవుతుంది. అంతేకాకుండా సమాజంలో, సభ్య సమాజంలో మన విలువలు పోగొట్టుకున్న వాళ్ళమవుతాం, తల ఎత్తుకొని లేని వాళ్ళమవుతాం. ఆ తర్వాత మనం ఏం చేసినా ఛీ వీళ్ళ అనే ఒక మాట వస్తే ఆలోచించుకోండి. అందుకని శ్రీశ్రీ గారు కూడా అన్నారు, నీది ఒక బ్రతికైనా నక్కల వలె కుక్కల వలె సందులలో డాష్ డాష్ డాష్. ఆలోచించండి my dear youth, ఎక్కడికి పోతున్నారు, ఎటు పోతున్నారు, ఎందుకు మీరు అట్రాక్షన్స్ లోన్ అవుతున్నారు? సోషల్ మీడియాలో మంచి సన్నివేశాలు చూపెట్టున్నాయి, మోటివేషనల్ వీడియోస్ కూడా ఉన్నాయి, కానీ మీరు వాటిని ఉపయోగించుకోవడం లేదు, చెడు అయితే అట్రాక్ట్ అవుతున్నారు. కాబట్టి ఒక్కసారి మంచి మనసు, పాజిటివ్ థింకింగ్ అంటారు, పాజిటివ్ థింకింగ్ తో ఆలోచించాలి, మానసిక దుర్బల స్థితిని తగ్గించుకోవాలి, నెగిటివ్ థాట్స్ తగ్గించుకోవాలి, టెంప్టేషన్ అట్రాక్షన్స్ వైపు పోకుండా ఆ భవిష్యత్తు, ఉన్నత భవిష్యత్తు కోసం లెర్నింగ్ అనేది పెట్టుకుని ఎడ్యుకేషన్ వైపు అడిగేస్తూ కోరికను పెంచుకొని జీవితంలో ఉన్నత స్థానం వైపు అడగాలి తప్ప చిన్న చిన్న విషయాలకు అట్రాక్షన్స్ లోనే సొంత తల్లిని చంపుకోవడం, ఫేస్బుక్ లో ఫ్రెండ్షిప్ చేసుకుని తనను తనే హతమార్చుకోవడం, ఇలా చూస్తుంటే రోజు రోజుకు మన యువత తప్పుడు అడుగులు వేస్తుంది. ఆ తప్పుడు అడుగులను ఇటు పెద్దవాళ్ళు, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయినాయి కాబట్టి ఇదొక పెద్ద ప్రాబ్లంగా తయారైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ social అవేర్నెస్ అనేది కల్పించాలి, అందరూ బాధ్యతగా భావించాలి. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్, ఇటు మీడియా, తర్వాత ఇలాంటి మంచి యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా సమాజంలో ఎంత అవగాహన పెరిగితే అంత మార్పు వస్తుంది. చాలా మంది అంటే మార్పు వస్తుందా సార్ అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బీహార్లో ఎప్పుడు కూడా గొడవలు జరిగేది, మారో ఆర్ మరో.
ఎదుటి ఎదుటి వాళ్ళ కొట్టాలి, లేకపోతే ఎదుటి వాళ్ళు వచ్చి వాడు చంపాలి. అలాంటిది ఇవాళ బీహార్ నుంచి ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్స్ బయటకు వస్తున్నారు. కారణం ఏంటి అంటే ఇవాళ పార్కులలో ప్రేమికులు కూర్చోరు, అక్కడ పార్కులలో చదువుకునే విద్యార్థులు విద్యార్థులు కూర్చుంటారు. చదువుకోవడానికి ప్లేస్ కూడా దొరకదు అక్కడ. అంటే ఆలోచించండి, మార్పు అనేది సహజం. మార్పు అనేది మంచి వైపు అడుగు వేయాలి ఎప్పుడైతే. అందుకని strength is life, weakness is death అన్నారు. నువ్వు వీక్నెస్ అంటే ఏంటంటే టెంప్టేషన్స్ కు లోను కావడం, చెడు స్నేహాలను చేయడం, చెడు అలవాట్లకు లోను కావడం, తర్వాత ముఖ్యంగా అట్రాక్షన్స్ లోనే జీవితాలను సర్వనాశనం చేసుకోవడం అనేది యువత ఇప్పటితో ఆపేస్తూ మంచి వైపు అడుగు వేయాలి. Long journey start with single step అన్నారు. నీలో ఎంత చెడు ఉన్నా నేను మంచిగా బ్రతకాలి, నా వాల్యూస్ తో బతకాలి అని అనుకోండి. ఇదే మీ మార్పుకు నాందిగా అవుతుంది. ఇదే అడుగు మీ జీవితానికి పునాదిగా మారుతుంది. ఇదే ఆలోచన మీకు ఒక విత్తనంగా మారి మీలో కూడా అద్భుతమైన మహావృక్షం పెరుగుతుంది. ఆ మహావృక్షమే మీ ఫ్యూచర్. కాబట్టి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకునేది ఏంటంటే, జీవితంలో మంచి కోసం, మార్పు కోసం, ఉన్నతమైన విలువల కోసం బతకడం అలవాటు చేసుకుంటే తప్పకుండా యువతకి అద్భుతమైన ఫ్యూచర్ ఉంటుందని నేను చెప్ తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు కదండి గోపి గారు చెప్తున్నటువంటి విషయం. యువత social media మోజులో పడి social media మీడియాని సద్వినియోగం చేసుకోకుండా తప్పుడు విధంగా ఉపయోగించుకోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా మీ యొక్క మానసిక స్థితిని కూడా మీ అదుపులో ఉంచుకొని మీ యొక్క పరిసరాలలో, మీ సమాజంలో ఏ విధంగా బతకాలో చెప్తున్నారు. సో మరిన్ని ఇలాంటి వీడియోల కోసం చూస్తూనే ఉండండి Orugallu Zindagi.